హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ఇదీరహస్యం, జొన్నలగడ్డ లలితాదేవి గారు రచించారు. 1977లో ఈ నవల రిలీజ్ అయిందండి. ప్రగతి వారపత్రికలో ధారావాహికంగా వచ్చింది నవల. ఇక నవల్లోకి వెళ్ళిపోదాం. వీధిగేటు రంగురంగుల కాగితాలు, మామిడి మండలు, కొబ్బరి మట్టలు కట్టి ఆకర్షణీయంగా అమర్చుంది. ఆ భవనమంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో శోభాయమానంగా అలంకరింపబడింది. రాజా సిద్ధార్థ కారు భవన ప్రాంగణానికి వస్తుందన్న సూచనగా పటాసులు పేలాయి ఒక్కసారి. భవనంలోని జన సందోహమంతా గేటు దగ్గరికి చేరుకున్నారు. హారతి పళ్ళాలు, దిష్టి తీసేందుకు పసుపు సున్నం కలిపిన నీరు ఇంకా వారి వారి ఆచారం ప్రకారం సిద్ధం చేసుకుని ఉన్నారు. కారు గుమ్మం ముందాగింది. అందులోంచి ముందు సిద్ధార్థ పెళ్లి బట్టలతో దిగాడు. అతని వెనుక మెల్లగా దిగింది మధుపర్కాలతో నూతన వధువు. అడుగు వేస్తేనే కందిపోతుందేమో అన్నంత సుతారంగా, సౌందర్యానికి మారుపేరు నేనే అన్నంత అపురూప సౌందర్యంతో మెరిసిపోతూ నులిసిగ్గు దొంతరల మధ్య తన సోగ కళ్ళను వాల్చుకుని భర్త పక్కే నిలబడింది. ముత్తైదులు హారతిచ్చి దిష్టి తీశాక కుడికాలు ముందు పెట్టి లోపల కడుగు వేసింది హరిప్రియ. గడపకి అవతలగా ఉన్న అత్తగారిని చూసి మెల్లగా పాదాభివందనం చేసింది. 10 మంది బిడ్డల తల్లివై పచ్చగా 10 కాలాలు పసుపు కుంకుమలతో వర్ధిల్లు అంది లేవనెత్తుతూ ఆవిడ. పక్కనే ఉన్న సత్యవతిని చూసి ఆమె పాదాలకు నమస్కరించింది. సత్యవతి ఏమీ మాట్లాడలేదు. హరిప్రియ మౌనంగా యువతలకొచ్చేసింది. ఇవన్నీ ఓరకంటితో చక్కగా గమనించాడు సిద్ధార్థ. రాజా రాఘవేంద్ర ప్రసాద్ ఏకైక పుత్రుడు సిద్ధార్థ. రాజమందిరం అనతగ్గ పెద్ద భవంతి, దాని చుట్టూ విశాలమైన తోట, ఒక పక్కగా గ్యారేజ్. భవనంలో గదులు ఎన్నున్నాయో లెక్క పెట్టుకుందామన్న ఊహరాకే పెరిగి పెద్దవాడయ్యాడు సిద్ధార్థ. 100 ఎకరాల మాగాణి, 50 ఎకరాల చెరుకు తోట, ఆ విశాలమైన భవంతి అన్నీ సిద్ధార్థ పేర, అతనికి పుట్టే బిడ్డల పేర రాసి మంచమెక్కాడు రాఘవేంద్ర ప్రసాద్ ఏడాది కిందట. ఆయనకి కొడుకంటే పంచప్రాణాలు. దానికి తగ్గట్టు సిద్ధార్థ చక్కగా చదివాడు. ఇంజనీరింగ్ పాస్ అయ్యాడు. మీదు మిక్కిలి చాలా బుద్ధిమంతుడు అని పేరు తెచ్చుకున్నాడు. అతని రూపు, విద్యాగుణ సంపదలను చూసి తమ అల్లుడు కావాలని ప్రతివారు ఆశపడేవారు. హరి, మా నాన్నగారిని చూద్దుగాన్రా, గదిలోకి తీసుకువెళ్లాడు సిద్ధార్థ. నాన్న, ఇదిగో మీ కోడలు అంటూ చూపించగానే కళ్ళు విప్పి ఎదురుగా మెరుపు తీగలా ఉన్న హరిప్రియను చూసి సంబరపడ్డారాయన. హరిప్రియ వినమ్రంగా నమస్కరించింది. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవించాడు. అమ్మా, నువ్వు బిఏ పాస్ అయ్యవట కదమ్మా అని అడిగాడు ఆప్యాయంగా. అవునన్నట్లు తలాడించింది హరిప్రియ. సంతోషం తల్లి, చదువు సంస్కారం నీలో మెండుగా కనిపిస్తున్నాయి. సుఖంగా 10 కాలాలు జీవించు అంటూ అభినంద ఆశీర్వచనాల్ని మిళితం చేశాడు రాఘవేంద్ర ప్రసాద్.
మెల్లగా భార్యను తీసుకుని బయటకు వచ్చాడు సిద్ధార్థ. హరి, ఇది నీ గది, హాయిగా విశ్రాంతి తీసుకో అన్నాడు ఆప్యాయంగా. అలాగే అన్నట్టు తల పంకించింది హరిప్రియ. ఆమెని అక్కడ వదిలి తండ్రి దగ్గరికి మళ్ళీ వచ్చాడు సిద్ధార్థ. పక్కనే ఉన్న కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. టిఫిన్ ప్లేటు, కాఫీ కప్పు తీసుకుని వంట మనిషి వచ్చాడు. సిద్ధార్థ మెల్లగా తండ్రిని లేవదీసి కూర్చోబెట్టి టిఫిన్ ప్లేట్ అందించాడు. కొడుకును వెతుక్కుంటూ వచ్చిన తల్లి దేవకి కొడుకును చూసి ఎక్కడున్నావా అంటూ తను అక్కడే కూర్చుంది. హరిప్రియకి గది చూపించావా? తల్లి మాటలకి చూపించాను అన్నట్టు తల ఊపాడు సిద్ధార్థ. వాళ్ళ వాళ్ళెవరూ రానేలేదు అందామె ఉపోద్ఘాతంగా. వాళ్ళకిష్టం లేదమ్మా మన సంబంధం, హరి ఇష్టం మీదే జరిగింది. ఆమె ఇష్టపడితే వాళ్ళేమీ చేయలేక మినకుండిపోయారు మెల్లగా జవాబిచ్చాడు సిద్ధార్థ. అవునులే, ఆమెకేమీ లోట్లేదు. లక్ష్మీ సరస్వతులను పుణికి పుచ్చుకుంది. అలాంటి ఆమెకి రెండో పెళ్లి చేసుకోవాల్సిన పనిలేదు. వాళ్ళ వాళ్ళు డబ్బున్న వాళ్లే గనుక మంచి సంబంధం చూసే చేస్తారు నిట్టూరుస్తూ అంది దేవకి. ఆమె ఇష్టప్రకారం పెళ్లి చేసుకుంది సరే, వాళ్ళు డబ్బిచ్చినా ఇవ్వకపోయినా మనకేం లెక్కలేదు. లక్షణమైన పిల్ల మనకు దక్కింది. వాళ్ళ వాళ్ళు రాకపోయినా మనకి బాధ లేదు. కాని సత్యవతి హరిప్రియులిద్దరూ కలిసికట్టుగా ఉంటారంటావా అని అడిగాడు రాఘవేంద్ర ప్రసాద్ అనుమానంగా. ఆ మాటకి కాస్త ముఖం కాంతి తగ్గింది సిద్ధార్థకి. మౌనంగా ఉండిపోయాడు. సిద్ధార్థ మొదటి భార్య సత్యవతి. ఆమెకు పిల్లలు కలగని కారణంగా దాయాదులు ఈ ఆస్తిని ఎక్కడ కాజేస్తారో అని భయపడి సిద్ధార్థ కూడా మళ్లీ పెళ్లి మీద భ్రమపడ్డాడు. దానికి గల కారణమేమిటో అతనికి తప్ప ఇతరులకు తెలియకుండా జాగ్రత్త పడ్డాడు కూడా. అంతా పిల్లలు కలగాలనే సిద్ధార్థ హరిప్రియని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు అనుకుని అతనికి తగ్గ అమ్మాయి దొరికినందుకు సంబరపడ్డారు. హరిప్రియని చూసి, కొత్త కోడలను చూసి తల్లి తండ్రి ఆనందించిన సత్యవతి ముభావంగా ఉండిపోయింది. సిద్ధార్థ మళ్లీ పెళ్లి చేసుకుని అందమైన యువతిని ఇంటికి తీసుకురావడం ఆమెకి మనసులో కెలికినట్టుగా ఉంది. పైకి అనలేకపోయినా కన్ను చెదిరే అందంగల హరిప్రియను చూసేసరికి అసూయ కలిగింది ఆమెకి. చూస్తాను ఈవిడేపాటి 10 మందిని కంటుందో అని మనసులోనే అనుకుంది. సత్యవతి సంగతంతా హరిప్రియకి ముందే తెలుసు కనుక తను మౌనంగానే ఉండిపోయింది. హరిప్రియ ఏం చేస్తుందో చూద్దామని తిన్నగా ఆమె గదిలోకి వచ్చాడు సిద్ధార్థ. తన సూట్ కేసు తీసి బట్టలు చూసుకుంటోంది. భర్తను చూసి చిన్నగా మందహాసం చేసింది. కాఫీ టిఫిన్ తీసుకున్నావా హరి? ఆప్యాయంగా అడిగాడు సిద్ధార్థ. లేదు, ఈరోజు శుక్రవారం కదా, స్నానం చేసి దేవునికి దీపారాధన చేసి గాని టిఫిన్ తిన్ను. కాస్త బడలిగ్గా ఉంది కనుక కాఫీ మాత్రం తాగుతాను. మీరు రాలేదని కాఫీ కూడా ఇంకా తాగలేదు అంది మెల్లగా. బిఏ పాస్ అయిన దానివి, నీకు కూడా దేవుడంటే నమ్మకముందా? ఆశ్చర్యంగా అడిగాడు. ఉంది, మందహాసం చేస్తూ జవాబిచ్చింది హరి. దేవుడున్నాడని నమ్ముతావా? మరింత ఆశ్చర్యంగా అడిగాడు.
నమ్ముతాను. అంతా మన చేతుల్లోనే ఉంది. నా తెలివికి శక్తియుక్తులకి దీట్లేదు అని మనం విర్రవీగే కంటే మనకంటే శక్తివంతమైంది మరో అదృశ్య శక్తి ఉందని, అది జీవిత గమనాన్ని నిర్దేశిస్తూ ఉంటుందని గ్రహించి వినమ్రంగా వంగి చేసే వినుతే భక్తి. అలాంటి అదృశ్య శక్తి దైవం అనండి, లేదా విధి అనండి, మరేదన్నా అనండి, దాని పట్ల నాకు విశ్వాసం ఉంది. అయితే చేతులెత్తి నమస్కరించి భగవంతుడా కాపాడనగానే కాపాడతాడంటావా దేవుడు? నవ్వుతూ ప్రశ్నించాడు. కాపాడినియండి, కాపాడకపోనీయండి, మనకి ధైర్యం బాగా ఉంటుంది. ఏదో తెలియని ప్రశాంతి లభిస్తుంది. ఆ ధైర్యం, ఆ మనశ్శాంతితోనే మనం కృషి చేస్తాం, విజయం పొందుతాం అనుకోండి. భగవంతుడు రక్షించాడని సంతోషిస్తాం కదా. బాగుంది తీరి అంటూ నవ్వాడు సిద్ధార్థ. మరైతే కాఫీ తాగుదాంరా అన్నాడు బయటికి అడుగు వేస్తూ. ఇంతలో దేవకి ట్రేలో వంట మనిషి చేత కాఫీ టిఫిన్ పట్టించుకుని వచ్చింది. సిద్ధార్థ తిరిగి లోపలికొచ్చి అదిగో అమ్మ రానే వచ్చింది అంటూ కుర్చీలో కూర్చున్నాడు. అత్తగారిని చూసి లేచి నిలబడింది హరిప్రియ. పర్వాలేదమ్మా కూర్చో అని కాఫీ తాగలేదు కదూ అంటూ ముందు టిఫిన్ ప్లేటు అందించబోయింది. అది చూసిన సిద్ధార్థ, నీ కోడలికి ఈరోజు శుక్రవారం పూజ చేసుకుంటేనే గాని టిఫిన్ తినే అలవాటు లేదట అంటూ నవ్వాడు. అలాగా, పోని కాఫీ తాగమ్మా అంది ఆప్యాయంగా దేవకి. కాఫీ కప్పు అందుకుని మెల్లగా సిప్ చేయసాగింది. సిద్ధార్థ టిఫిన్ తిని కాఫీ తాగాడు. ఖాళీ అయిన కప్పులు తీసుకుని వెళ్ళిపోయాడు వంట మనిషి కిట్టు. కోడల్ని స్నానాల గది దగ్గరకు తీసుకువెళ్లి దిగబెట్టొస్తుంటే సత్యవతి చూసి ముఖం తిప్పుకుని వెనుతిరిగొచ్చేసింది. హరిప్రియ స్నానం చేసి పట్టుచీర కట్టుకుని దేవుని మందిరం చేరుకుంది. అప్పటికే సజ్జలోకి కోసిన మందారాలు కరవేరులు ఉండడం చూసి అత్తగారికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకుంది హరిప్రియ. నిశ్చలంగా కాసేపు భగవంతుని ధ్యానించి పూజ చేసి యువతలకొచ్చింది. అత్తగారు ఎదురుపడి రామ్మా టిఫిన్ తీసుకో అంది. మళ్ళీ కిట్టు టిఫిన్ ప్లేట్ తెచ్చాడు. మీరు కూడా తీసుకోండి అత్తగారు అంది మందహాసం చేస్తూ హరిప్రియ. నేను తిన్నానమ్మా అని ఎంత చెప్పినా వినలేదు హరి. సగం మరో ప్లేట్లో వేసి అత్తగారు తినేదాకా ఊరుకోలేదు. ఆ తర్వాత మెల్లగా హరిప్రియ పైకి వెళ్ళిపోయింది. సిద్ధార్థ తన గదిలోకి వెళ్లి నిద్రలోకి జారిపోయాడు. అరగంట మునుపు సందడేమీ లేని ఆ ఇంట్లో మరో గంటలో కల్లా చుట్టాలు బంధువులు అనదగ్గ వారంతా పోగయ్యారు. షడ్రసోపేతమైన విందు భోజనం ఏర్పాటైంది అందరికీ. కన్నది ఒకరినే అయినా కోడళ్ళిద్దరూ అంటూ కొందరు, పోనీలే ఈ పిల్ల కడుపు పండి వంశం పెరిగితే చాలని సంతోషించేవాళ్లు కొందరు, మొత్తానికి మంచి చదువుకున్న అందమైన పిల్లనే సంపాదించింది దేవకి అని కొందరు వ్యాఖ్యానించుకున్నారు. ఆ రాత్రి పూలతో అలంకరించిన శయ్యను చూసి కావాలనే చూడ్డానికొచ్చిన సత్యవతి ముఖం మాడుచుకుంది. తర్వాత తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆమెలో ఆలోచనలు ఏగల్లా ముసురుకుంటున్నాయి. తనని కాదని సిద్ధార్థ ఈమెను వలచి చేసుకున్నట్టున్నాడు. తనకి బిడ్డలు కలగని మాట నిజమే. ఈ వంశం ఇంతటితో ముగిసిపోయే ప్రమాదం ఎదురుగా కనిపిస్తూనే ఉంది.
అయినా తనకి మాత్రం అంతగా నచ్చలేదు హరిప్రియని భర్త చేసుకోవడం. తనకంటే కాస్త తక్కువ అందం ఉన్న చదురందైనా తనకింత బాధగా ఉండేది కాదు. చూడగా తనకంటే అధికురాల్ని భర్త తెచ్చుకోవడంతో ఒకింత చివుకుమనకపోలేదు తన మనసు. హరిప్రియని గదిలోకి పంపి వెళ్ళిపోయారంతా. తల వంచుకుని నిలబడ్డ హరిప్రియని దగ్గరగా లాక్కున్నాడు సిద్ధార్థ. భువనైక సుందరిలా ఉన్న భార్యని చూడగానే మోహావేశ పరవశుడై రెండు బుగ్గలు ముద్దులతో ముంచెత్తాడు. పచ్చని కపోలాలు మందారాలై మరింత అందంగా కనిపించింది హరిప్రియ. హరి, నిన్ను భార్యగా పొందడం ఎన్నెన్ని జన్మల పుణ్యఫలమో అన్నాడు మత్తుగా చూస్తూ. హరిప్రియ క్రీగంట చూసి మధురంగా నవ్వింది. ఇద్దరికీ కాలగతి తెలియకుండా గడిచిపోయింది ఆ రేయి. తన తొలి రాత్రి ఇంత ఆనందంగా తీయగా గడిచిపోతుందని ఏమాత్రమూ ఊహించలేదు హరిప్రియ. ఉదయం హరిప్రియ స్నానాధికాలు ముగించుకుని మెల్లగా భర్త దగ్గరికొచ్చి లేవండి మరి అంది మృదువుగా. లేస్తాలెద్దు అంటూ అటు తిరగబోయి ఓరగా హరిప్రియని చూసి గబాలన మీదకు లాక్కున్నాడు. ఊరుకోండి, ఎవరన్నా చూస్తారు అంది బెరుగ్గా నలువైపులా కలిగి చూసి. ఏడుసార్లే, ఈ గది దాకా వచ్చే దమ్ములు ఎవరికీ ఉండవు. భార్యతో గదిలో ఉన్నవాడి దగ్గరకు వచ్చే మురుకులు ఎవరుంటారు అన్నాడు నవ్వి. హరిప్రియ ఏమీ జవాబివ్వలేదు. బద్ధకంగా లేచాడు సిద్ధార్థ. నిన్ను ఎదురుగా చూస్తుంటే లేచి ఈ గది వదలబుద్ధి కావడం లేదు అన్నాడు ఆమె బుగ్గ మీద చిటికి వేస్తూ. హరిప్రియ భర్త వెనకాలే మెట్లు దిగొచ్చింది. అతనికి దంతధావనానికి అన్ని ఏర్పాట్లు చేసి మెల్లగా యువతలకొచ్చింది. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునున్నారు సత్యవతి దేవకీని. భర్త స్నానం చేసి తిన్నగా డైనింగ్ టేబుల్ దగ్గరికి రావడం గమనించి తను కూడా వచ్చి కూర్చుంది హరి. వంటవాడు టిఫిన్ వడ్డిస్తుంటే టిఫిన్ ప్లేటు అందుకోబోతూ మామగారికి ఇచ్చొచ్చారా అని అడిగింది మామూలుగానే. ఇంకా అక్కడికి వెళ్ళలేదమ్మా అన్నాడు వినయంగా కిట్టు. అయ్యో, ఆయన ఇంకా తినలేదా అంటూ గబాల్న తన ముందుంచిన ప్లేటు తీసుకుని మామగారి గదిలోకి వచ్చింది హరిప్రియ. మామయ్య గారు కోడలి పిలుపు విని కళ్ళు తెరిచిన రాఘవేంద్ర ప్రసాద్ కోడల్ని చూసి మందహాసం చేసి ఆమె చేతిలోని టిఫిన్ ప్లేట్ చూసి, నువ్వెందుకమ్మా తెచ్చావు, వంటవాడున్నాడుగా అన్నాడు. హరిప్రియ నవ్వి, వాళ్ళందరి మాట మరిచిపోయి కాసేపు మీ కూతురుగా నన్ను భావించుకోండి అంటూ లేవదీసి కూర్చోబెట్టి టిఫిన్ ప్లేట్ అందించింది. ఆ సమయంలో ఆయనకి ఆడపిల్లలు లేరన్న కొరత తీరిపోయిందనిపించింది. హరి తన కూతురే అన్నంత అభిమానం కలిగింది. మారు మాట్లాడకుండా టిఫిన్ తిన్నాడు. హరిప్రియ టిఫిన్ ప్లేటుతో గదిలోకి వెళ్లడం చూశాడు గనక కాఫీ తీసుకుని వచ్చాడు కిట్టు. అది అందుకుని మామగారికి అందించింది. ఆయన క్షణంలో ఖాళీ చేసి కప్పు అందించాడు. హరిప్రియ నవ్వుతూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయింది. పాపం, మామగారంటే చాలా ఆపేక్ష ఉంది కొత్త కోడలికి, వ్యంగ్యంగా అంది సత్యవతి.
ఆ వ్యంగ్యాన్ని అంతా గ్రహించారు. హరిప్రియ విననట్లు ఊరుకుంది, జవాబు చెప్పలేదు. సిద్ధార్థ అక్కడి నుంచి మెల్లగా లేస్తుంటే హరిప్రియ కూడా గబగబా కాఫీ తాగి అతన్ని అనుసరించింది. అతను తిన్నగా తన గదిలోకి వెళ్లి డ్రెస్ చేసుకుంటుంటే తలకి నూనె రాయినా అని అడిగింది హరిప్రియ. రాయి అన్నాడు నవ్వుతూ. హెయిర్ ఆయిల్ తీసి రాస్తుంటే సత్యవతి అక్కడికొచ్చింది. హరిప్రియ నూనె రాయడం చూసింది. ఎంత ముద్దులు పెళ్ళమైతే మటుకు పెళ్ళైన మర్నాటి నుంచి అలా రాసుకుని పూసుకుని తిరుగుతుంటే ఈ ఇంట్లో ఉన్న దాసి జనమంతా ఏమనుకుంటారు అంది నొసలు చిట్లిస్తూ. సిద్ధార్థ నవ్వి, దాసీలు ఏమనుకుంటారోనన్న భయం నాకే లేనప్పుడు నీకు దేనికి? ఏమన్నంటే నాతో చెప్పు, దానికి సమాధానం నిలబెట్టి చెబుతాను. సత్యవతి ముఖం తిప్పుకుంటూ వెళ్ళిపోయింది ఆ మాటకి. హరిప్రియ, నేను వెళుతున్నాను అంది చిన్నబుచ్చుకుంటూ లేచి వెళ్ళబోతూ. సిద్ధార్థ ఆమె చేయి పట్టుకుని మళ్లీ కోలేశాడు కుర్చీలో. హరి, నువ్వు సత్య మాటలు ఎప్పుడూ మనసులో పెట్టుకోకు. అనవసరంగా తనతో ఎదురు జవాబులిచ్చి తగాదా పడకు. ఏదన్నా అంటే విని ఊరుకో. అలాగే అన్నట్లు తలాడించింది హరిప్రియ. సిద్ధార్థ తలదూకుని నేను 12 వచ్చేస్తాను అలాగే అన్నట్లు తల పంకించింది హరిప్రియ. అత్తగారు వంటింటి అజమాయిషీలో ఉంది. ఒక క్షణం అక్కడ నిలబడి చూసి మెల్లగా తన గదిలోకి వెళ్ళిపోయింది. కాసేపు రేడియో విని పుస్తకాలు తిరిగేసింది. అంతలో 11 కొట్టింది గడియారం. ఇంకా ఒక గంట గడవాలి, గడిస్తే గాని భర్త రాడు అనుకుంటూ తన గదిలో తలుపు దగ్గరగా వేసుకుని పెట్లోంచి డైరీ తీసి రాసుకుని పక్కన పెట్టి పెన్సిల్ డ్రాయింగ్ పేపరు తీసి స్కెచ్ గీయసాగింది. డ్రాయింగ్ వేయడంలో నిమగ్నమైన తర్వాత అసలు టైము ఎంతయింది కూడా తెలియలేదు. సిద్ధార్థొచ్చి మెల్లగా తలుపు తోసుకుని లోపలికొచ్చి డ్రాయింగ్ వేస్తోన్న సతీమణిని చూసి ఎంతైనా పొంగిపోయాడు. ముందుకు పడిన జడ, చెదిరిపడిన ముంగురులు, సోగతేలిన కళ్ళు, సూటిగా వేసిన బొమ్మని పరికిస్తుంటే ఆ భంగిమలో ఆమె అద్భుతంగా ఉంది. హరి, బొమ్మ వేస్తున్నావా అని అడిగాడు నవ్వుతూ. హరిప్రియ ఉలిక్కిపడి కళ్ళు విశాలం చేసి భర్తను ఒకసారి పరికించి మీరెంతసేపైందొచ్చి అని అడిగింది ఆశ్చర్యంగా. ఇప్పుడేలే, నువ్వు వేసే బొమ్మేంటో చూడొచ్చా అని అడిగాడు నవ్వుతూనే. చూసి నన్ను ఆక్షేపించకూడదు అంది చిలిపిగా. సరేలే, ఆర్ట్ అంటే ఏంటో నాకు తెలీదు, అసలు ఆ మాటకి స్పెల్లింగే సరిగ్గా రాదు, ఇంకా ఆక్షేపించడం కూడానా అంటూ గబాల్న తనే అందుకున్నాడా పేపర్ని. అది సిద్ధార్థ చిత్రం. ఫుల్ సూట్లో తన చేతి వాచి చూసుకుంటూ చిలిపిగా నవ్వుతున్నాడు. అది చూసేసరికి మరింత సంతోషం కలిగింది సిద్ధార్థకి. నేనింత అందంగా ఉంటానని నాకు ఈనాటి వరకు తెలీదు సుమా అన్నాడు నవ్వుతూ. వెక్కిరిస్తున్నారు మూతి ముడుచుకుంటూ అంది హరి. వెక్కిరించడమా హరి, నిజంగా చాలా బాగుంది. అన్నింటికంటే ఇందాక నువ్వు ఈ చిత్రం గీస్తున్నప్పుడు నీ భంగిమ అద్భుతంగా ఉందని, నేనే చిత్రకారుణ్ణై ఉంటే తప్పకుండా నీ బొమ్మ గీసుండేవాణ్ణి అన్నాడు మందహాసం చేస్తూ. బొమ్మలు గీయడం రాకపోతే ఏం, మహా కవిలా వర్ణిస్తున్నారు కదా, పదండి భోజనానికి కవిగారు, పొగిడి పొగిడి అలసిపోయారు.
పొగిడినంత మాత్రాన అలసిపోతానా అంటూ కొంటిగా నవ్వాడు సిద్ధార్థ. అతనికి లుంగీ టవలు అతని గదిలోకి వెళ్లి తెచ్చిచ్చి మెల్లగా కిందకి దిగొచ్చింది. ఆమె వెనకే సిద్ధార్థ కూడా దిగొచ్చాడు. అతను డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే సత్యవతి, దేవకి తమ గదుల్లోంచి వచ్చి తలో కుర్చీ ఆక్రమించుకున్నారు. మామయ్య గారు ఎన్నింటికి భోంచేస్తారత్తయ్యా అని అడిగింది హరిప్రియ. 1 గంట దాకా కాని తినరమ్మా, అందుకే ఆగిపోయాం. దాని వెనక నిజాన్ని చక్కగా గ్రహించింది హరిప్రియ. లేవలేనివాడు, అసక్తుడు, దుర్బలుడు అయిన రాఘవేంద్ర ప్రసాద్ అంటే అంత అభిమానం ఎవరికి లేదు ఆ ఇంట్లో. ఆస్తంతా అతని పేరునే ఉంటే అతనికి ఎలాంటి గౌరవ మర్యాదలు జరిగేవో మరి. అంతా కొడుకు చేతికి అప్పగించేసరికి ఆ ఇంట్లో అందరి భయభక్తులు సిద్ధార్థపైనే. అతనితో టిఫిన్ చేస్తారు, అతనితో పాటే భోజనం చేస్తారు. సరైన ట్రీట్మెంట్ కూడా లేదు అతనికి. ఆ వయసు మళ్ళిన వాళ్ళకి రోగం రాక మంచాన పడక ఏమవుతారు అని తేలిగ్గా చపరించేయడం తప్ప వృద్ధాప్యంలోనైనా మనిషి చక్కగా తిని తిరగచ్చని, అలా తిరిగే మనుషులున్నారని వారికి గ్రహింపు లేదు అనుకుంటూ గాఢంగా నిట్టూర్చింది హరిప్రియ. పాపం ఎందుకు చెప్పారత్తయ్య 1 గంట దాకా మామగారు భోంచేరని, లేకపోతే కంచం తీసుకెళ్లి పెట్టొచ్చేది కదా ఎద్దేవగా అడిగింది సత్యవతి. హరిప్రియ ఏమంటుందోనని ఓరగా చూశాడు సిద్ధార్థ. చటుక్కున లేచి నిలబడింది హరిప్రియ. కంచం తీసుకుని వచ్చిన వధు రానే వచ్చింది అంటూ చిరునవ్వు నవ్వి తిన్నగా మామగారి గదిలోకి వచ్చింది. రాఘవేంద్ర ప్రసాద్ మేలుకునే ఉన్నాడు. మామగారు భోంచేయండి అంటూ స్టూల్ మీద కంచం పెట్టింది హరి. నీకెందుకమ్మా ఈ శ్రమంతాను, వంటవాడున్నాడు కదా అన్నాడు ఆప్యాయంగా. ఆ మాట మరిచిపోమన్నాను, నేను మీ కూతురని అనుకోమన్నానుగా అంది చిరునవ్వుతో మందలిస్తున్నట్టు. అలాగే తల్లి, నీలాంటి కూతురు దొరికితే వద్దంటానా అన్నాడు నవ్వుతూ. ఆయన భోజనం చేసేదాకా ఉండి కావలసినవన్నీ అడిగి వేయించి కొసరి కొసరి తినిపించింది హరిప్రియ. నువ్వు భోంచేసావమ్మా? లేదు, మీరు తిన్నాక తింటాను. చిన్నపిల్లవి, అలా అంతసేపు ఉండకమ్మా, పెందరాడే తిను. అబ్బాయి భోంచేశాడా? దేవకి సత్యవతి భోజనానికి కూర్చున్నారా? చేస్తున్నారంతా. నేను పెందరాడే భోంచేయాలంటే ఒకటే మార్గం, మీరు 11 గంటలకల్లా భోంచేయాలి మరి అంటూ నవ్వింది హరిప్రియ. మామగారి భోజనమయ్యాక తిన్నగా డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది హరి. దేవకి సత్యవతిల భోజనాలు చివరికొచ్చేశాయి. సిద్ధార్థ మటుకు ఇంకా పప్పన్నంతోనే ఉండడం చూసి అతను అప్పుడే కలుపుకున్నాడని గ్రహించింది హరి. నెత్తిమీద దేవత కనుక నీకోసం ఆగిపోయాడు మీ ఆయన. సత్యవతి మాటలకు చురుగ్గా చూశాడు సిద్ధార్థ. హరిప్రియ మాట్లాడకుండా అన్నం కలుపుకుంది. కొడుకేమన్నా అంటాడేమోనని చూసి అతడేమీ అనకపోవడంతో ఏదో కొత్త కదా ఆగాళ్లే అంది దేవకి కోడలికి జవాబు చెబుతున్నట్టుగా. మరే కొత్త వింత పాత రాత టపీమనంది సత్యవతి. దానికి జవాబివ్వలేదు హరి. గబగబా తిని లేచింది. తనన్న మాటలకి ఎవరూ జవాబివ్వకపోయేసరికి మౌనంగా చేయి కడిగి లేచింది సత్యవతి.
హరిప్రియ కాపురానికొచ్చి 15 రోజులు గడిచిపోయాయి. ఈ 15 రోజుల్లోనూ ఆ ఇంటి పరిస్థితి పూర్తిగా అవగాహన అయింది హరిప్రియకి. మామగారికి ఉదయం టిఫిను, 11 గంటలకల్లా భోజనం తనే తీసుకొచ్చి పెడుతోంది హరి. ఆమె కాపురానికొచ్చిన మూడో రోజు ఏదో పని అందుకుని చేయబోతే, నీకెందుకు తల్లి ముద్దుల భార్యవి, నువ్వు పనిచేస్తే మీ ఆయన ఊరుకుంటాడా అంది సత్యవతి ఎకసెక్కంగా. అదేంటక్కా, నేను పని చేయనన్నానా అంది కాస్త చిన్నబుచ్చుకుంటూ హరి. ఆ మాట దేవకి విననే ఉంది. ఆ విషయం మెల్లగా కొడుకు చెవిన వేసింది కూడా. విన్న సిద్ధార్థ, వాళ్ళిద్దరినీ ఒక కంట కనిపెట్టుండి నాకు చెబుతుండమ్మా అని తల్లికి చెప్పాడు. అలాగే అన్నట్లు తలూపి ఇద్దరు కోడళ్ళకి గూఢచారిణిగా ఉండసాగింది దేవకి. ఆ ఇంటి చుట్టూ విశాలమైన ఆవరణ, అందులో లెక్కలేనన్ని పూల చెట్లు, వెనక వైపంతా చక్కని మామిడి తోట, నారింజ, సపోటా, జామ, అక్కడ లేని చెట్లంటూ లేవు. వాటిని సంరక్షించడానికి తోటమాలున్నాడు. ఆ రోజు మెల్లగా తోటంతా చుట్టొచ్చింది హరిప్రియ. పూల చెట్లు కూడా చాలానే ఉన్నాయి కనుక ఆ పూలన్నీ చూస్తూ చిన్నపిల్లలాగే సంబరపడింది. ఆ పూల చెట్ల మధ్య తిరుగుతుంటే ఆమె మనసు ప్రశాంతత పొందసాగింది. చిరుగాలితో చేతులు కలిపి నాసికాపుటాలను సోకి తప్పుకుంటున్న సుమ సౌరభాలు, అరవిరిసిన పూలమాలలు రమ్మని పిలుస్తున్నట్టు తలలుగిస్తుంటే చటుక్కున ఆమెకు కృష్ణశాస్త్రి గేయం గుర్తుకొచ్చి ఆకులో ఆకునై అంటూ సన్నగా పాట అందుకుంది. సత్యవతి పైన కిటికీలో నుంచి హరిప్రియ మొక్కల మధ్య తిరగడం చూసి, ఏం మనిషి, బొత్తిగా జ్ఞానం లేదు, తోటమాలిలా ఆ మొక్కల్లో తిరిగి పూలు కోస్తుంటే పరువేముంటుంది, గొప్పింటి కోడలుకుండాల్సిన మంచి బుద్ధులు ఒకటి లేవు అనుకుంది స్వాగతంగా. ఇంటికి తిరిగొచ్చిన సిద్ధార్థ పైకొచ్చి హరేది అని అడిగాడు సత్యని. అదిగో అంటూ చూపించి కిందకి దిగిపోయింది సత్యవతి. కిటికీలోంచి చూసి తన గదిలో వంకికొన్న కెమెరా తీసుకుని మెల్లగా హరిప్రియకి కాస్త దగ్గరగా వచ్చి మంచి యాంగిల్ చూసి ఫోటో తీసి ఏమీ ఎరగనట్లు పైకి వెళ్లి కెమెరా తగిలించి మళ్లీ కిందకి దిగి హరిప్రియ దగ్గరకు వచ్చి కూనిరాగం తీస్తున్న హరిప్రియని చూసి, శ్రీమతికి పాటలు కూడా వచ్చని నాకు తెలియదే అన్నాడు నవ్వుతూ. ఆ మాటకు చటుక్కున తిరిగి చూసి, మీరు పెళ్లికి ముందు ఇంటర్వ్యూలో అడగలేదు కదా అంది నవ్వుతూ. పొరపాటేనని ఒప్పుకుంటున్నాను. ఇంకరా వెళ్ళిపోదాం, చీకటి పడింది కదా అంటూ మెల్లగా ఆమె చేయి నొక్కాడు. హరిప్రియ సిగ్గుపడుతూనే అతని చేయి విడిపించుకుని మెల్లగా అడుగు వేసింది. కబుర్లు చెప్పుకుంటూ వచ్చిన దంపతులను చూసి కాస్త ఎర్రబడింది సత్యవతి. రోజూ సాయంత్రం తెల్లని చీర తెల్లని పూలతో తెల్ల కలువ భామలా ఎదురు రావాలి నాకు అన్నాడు పైకొచ్చాక సిద్ధార్థ. ఆ తెల్లని చీరలో ద్విగుణీకృతమైన ఆమె అందాన్ని వీక్షించి పరవశుడై అలాగే అన్నట్లు తలాడించింది హరిప్రియ. భోజనాల దగ్గరకు వచ్చి భోంచేస్తుంటే, ఏమో అనుకున్నాను, సన్నగా ఉన్న తిండి బాగానే తింటావు. సత్యవతి మాటలకు బాగా కష్టం కలిగింది హరిప్రియకు. ఛ, అదే మాట సత్య, ఆ పిల్ల ఎంతనం తింటుందని అంది మందలింపుగా దేవకి. అత్తగారిని మామగారిని బాగానే బుట్టలో పెట్టుకున్నావు, ఏగా వాళ్ళనీరెవరు కినుకుగా అంది సత్యవతి. హరిప్రియకి కళ్ళంబడి నీళ్లొచ్చి కంచంలో చేయి కడుకుని చరచరా పైకి వెళ్ళిపోయింది. అయ్యో, అర్ధాకలితో వెళ్ళిపోతున్నావేమే హరి అంటూ అత్తగారు అంటున్నా తిరిగి చూడలేదు హరిప్రియ.
మీ చిట్టి భార్యకు నవ్వుతాన్న కోపమే అంది సత్యవతి. నవ్వుతూ అనే మాటలు అలా ఉండవు అంటూ తన చేయి కడుక్కుని వెళ్ళిపోయాడు సిద్ధార్థ. వెళ్ళు వెళ్ళు, వెళ్ళి గారాబాల పెళ్ళాన్ని ఓదార్చు అంటూ ఆగ్రహంతో ఊగిపోయింది సత్యవతి. మంచం మీద పడుకుని వెక్కి వెక్కి ఏడుస్తోన్న హరిప్రియని నిజంగానే ఓదారుస్తూ, ఏడవకు, దాని మాటలు పట్టించుకోవద్దన్నాను కదా అన్నాడు మెల్లగా. హరి మాట్లాడకుండా కళ్ళు తుడుచుకుంది. నాన్నకి వెంకటేశ్వర స్వామి ఫోటో కావాలట, చక్కగా నువ్వు గీసి పెయింటింగ్ చేయి, ఫ్రేమ్ కట్టించేద్దాం, రేపు కలర్స్ తెచ్చి పెడతాను అన్నాడు దగ్గరకు తీసుకుంటూ. ఆ మాటతో అన్నీ మరిచిపోయింది హరిప్రియ. ఇంట్లో ఖాళీ టైంలో చిత్రలేఖనం, ఆర్టు అభివృద్ధి చేసుకోవాలని అనుకుంటున్నాను. మీరు దానికి తగ్గ ప్రోత్సాహం ఇస్తే నేను కృతజ్ఞురాల్ని. పిచ్చి హరి, నీ కళలో ప్రావీణ్యత నాది కదా, నీ భార్య కదా అంటారు అన్నాడు ముద్దు పెట్టుకుంటూ. హరి కిలకిలా నవ్వి అతని కౌగిలిలో కరిగిపోయింది. మర్నాడు మామూలుగా వెళ్ళిపోతూ, హరి సాయంత్రం సినిమాకు వెళదాం, రెడీగా ఉండు అని చెప్పి వెళుతూ సత్యవతి గదిలోకొచ్చాడు. నా గదిలోకి చాలా రోజులు కడుగు పెట్టారే వ్యంగ్యంగా అంది సత్య. ఆ మాటలకి బదులివ్వక సాయంత్రం సినిమాకు వెళదాం, సిద్ధంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయాడు. పని మనిషి ఇల్లు ఊడుస్తూ ఏడుస్తుండడం గమనించి, ఎందుకే రామి ఏడుస్తున్నావు అంది హరి ఆశ్చర్యంగా. నా పిల్లగాడికి జ్వరం తల్లి అంది ఏడుస్తూనే. అలాగా, ఆసుపత్రికి తీసుకెళ్ళలేకపోయావా? ఏదమ్మా, జీతం ఫస్ట్ గాని రాదు, డబ్బు లేదని. పిచ్చి మొఖమా, ఫస్ట్ దాకా పిల్లాడికి మందిప్పించకుండా ఉంటావా అంటూ పర్సులోంచి 10 రూపాయల నోటు తీసి అందించి, తీసుకెళ్లి మందిప్పించు అంది. రామి ముఖం ఆనందంతో కళకళ్లాడింది. నా తల్లి, పండంటి బిడ్డలతో 10 కాలాలు చల్లగుండమ్మా అంటూ వెళ్ళిపోయింది. మామగారి కోరిక ప్రకారం పెన్సిల్తో డ్రాయింగ్ వేసింది వెంకటేశ్వర స్వామిది. 12 అయ్యేసరికి వచ్చాడు సిద్ధార్థ. వెంకటరాముని ఆకృతి చూసి పొంగిపోయాడు. వెరీ గుడ్ హరి, చాలా బాగుంది అన్నాడు మెచ్చుకుంటూ. భోజనం చేసొచ్చాక, మీరు ఇంజనీరింగ్ చదివారు కదా, ఏదైనా దానికి సంబంధించిన పరిశ్రమ నెలకొల్పరాదా అంది నవ్వుతూ. ఆ మాటకి క్షణం ఆలోచనలో పడి, అలాగే పెడదాం, చెరుకు తోట గాని మరేదైనా గాని ల్యాండ్ అమ్మేసి కొంత గవర్నమెంట్ లోన్ తీసుకుని ప్రారంభిద్దాం అన్నాడు అతను నవ్వుతూనే. ఆ మాటకి హృదయపూర్వకంగా ఆనందించింది హరిప్రియ. చూడు హరి, నాన్నగారితో మాట్లాడదాంరా అన్నాడు లేచి. హరిప్రియ కూడా లేచి, ఆయన ట్రీట్మెంట్కు ఎవరైనా డాక్టర్ని కుదరచండి అంది మెల్లగా. మందుల వల్ల ఫలితం ఉండదంటావా? ప్రయత్నించి చూద్దాం. పాపం ఆయన ఇలా మంచంలో ఉంటే బొత్తిగా మందులు పించకపోవడం ఏమీ బాగాలేదు. బిడ్డలు కావాలనుకునేదెందుకు? వృద్ధాప్యంలో ఆదుకుంటారనే కదా. పిల్లలు ఆస్తులు తీసుకోవడమే కాదు, కాస్త మానవత చూపి ఆదరించడం కూడా అవసరం. ఈనాడు మన తల్లిదండ్రులపై మనం చూపే పద్ధతే రేపు మన పిల్లలు అనుసరించే అవకాశం ఉంది.
పిల్లలు మనల్ని చూడకపోతే మనం ఎలాంటి బాధపడతామో ఇప్పుడు మీ అమ్మ నాన్నగారైనా అంతే, మెట్లు దిగుతూ అంది హరిప్రియ. ఆ మాటలు బాగా మనసును నాటాయి సిద్ధార్థకి. తను నిర్లక్ష్యం చేసినందుకు మనసులోనే బాధపడ్డాడు. తిన్నగా ఇద్దరూ రాఘవేంద్ర ప్రసాద్ దగ్గరకొచ్చారు. మీ కోడలు ఏదన్నా బిజినెస్ చేయమంటోంది అన్నాడు సిద్ధార్థ నవ్వుతూ. బిజినెస్సా అన్నాడు ఆశ్చర్యంగా ఆయన. అవును మామయ్యగారు, ఏదన్నా పరిశ్రమ స్థాపిస్తే ఇండస్ట్రియలిస్టుగా మీ అబ్బాయి ఘనకీర్తి సంపాదిస్తారు. తద్వారా 10 మందికి తిండి పెట్టిన వాళ్ళం అవుతామని, అన్నింటినీ మించి మేనేజింగ్ డైరెక్టర్ గారి భార్య అని నన్నంతా గౌరవిస్తారని అంటూ కొంటిగా అంది హరి. మంచిది బాబు, ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో అబద్ధం లేదు. ఇంజనీరింగ్ పాస్ అయిన వాడివి, ఊరికే ఇంట్లో గోల్డ్ గిల్లుకోవడం బాగాలేదు. చదివిన చదువుకి సార్థకత ఉండాలి అన్నాడు బలపరుస్తూ. అందుకే మరి ఆలోచిస్తోంది, చెరుకు తోట అమ్మేద్దామనుకుంటున్నాను. అమ్ము, లేకపోతే పెట్టుబడి ఎక్కడి నుంచి వస్తుంది అన్నాడు తన అంగీకారం తెలుపుతూ రాఘవేంద్ర ప్రసాద్. ఆ మాటకి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు సిద్ధార్థ. అంత త్వరగా తండ్రి ఒప్పుకుంటాడని అనుకోలేదతను. తండ్రి మాటలు మంచి ప్రోత్సాహాన్నిచ్చాయి సిద్ధార్థకి. భార్యతో కలిసి పైకి వెళ్ళిపోయాడు.